అందులో తిట్టు అందకపోతే వాళ్ళు అలాగే నెత్తి మీద కొండలెత్తి బతుకుద్ది, కొండకి ఎప్పుడు వెళ్తాడు బొక్కడేసిన ఏం చేద్దాం.
ఆ. అంటే సీరియల్ యాక్టింగ్ చేస్తున్నా నిజమేనా?
సీరియల్ యాక్టింగ్ కాదు, నార్మల్ గా యాక్టింగ్ అని చెప్పను కానీ నేను చెప్పిన అదే పక్కా పాయింట్. నెత్తి మీద కొండెట్టుకుని ఎప్పుడు తిరుగుతుంటది, ఎవడు బొక్కెడితే ఎప్పుడు ఏడ్చేద్దాను.
సుమన్ శెట్టి ఉండడా టాప్ త్రీలో?
సుమన్ శెట్టి సింపతి ఓట్స్ అన్న, అది ఉండొచ్చు ఉండకపోవచ్చు. టాప్ ఫైవ్ దాకా ఉండొచ్చు కానీ టాప్ త్రీ నాకు తెలియదు, ఎందుకంటే పిఆర్ మంచిది సుమన్ శెట్టికి, అందుకని ఎంత క్రేజ్ వస్తుంది తప్పితే సుమన్ శెట్టి ఏముంది జనరల్ గా నామినేషన్ వస్తే మాట్లాడుతున్నాడా లేదా సంచాలకులు అరుస్తున్నాడు తప్పితే మిగతాదంతా సింపతి. అందుకని టాప్ ఫైవ్ ఉండొచ్చు కానీ టాప్ త్రీ అసలు ఇంపార్టెంట్.
అంటే Immanuel ఇప్పటివరకు నామినేషన్స్ లోకి రాలేదు కదా, సో ఒకసారి వస్తే బయటకు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంట?
ఉన్నాయి, ఎందుకంటే నామినేషన్ లోకి రాలేదు కాబట్టి జనాల్లో మామూలు ఎలా ఫిక్స్ అయ్యారంటే ఎమ్మెల్యేలకు ఆటోమేటిక్ గా ఫాలోయింగ్ ఉంది కాబట్టి బయటికి రాడు, ఓట్లు వేయక్కర్లేదు అనేసి ఫిక్స్ అయిపోయారు. ఒకసారి నామినేషన్ లోకి వచ్చాడు అంటే అందరూ అదే మైండ్ సెట్ ఉంటారు, ఎందుకు మనం ఓటు అయిపోయినా ఎలాగ సేవ్ అయిపోతాడో టాప్ లోనే ఉన్నాడు కదా, ఓటు అయిపోతే ఏమైతే బయట.
Immanuel వర్సెస్ tanuja కప్పు కొడతారని చెప్పేసి బయట వార్ జరుగుతుంది, మీరేం చెప్తారు? Immanuel వర్సెస్ tanuja.
అది కంపారిజన్ బొక్క, కంపారిజన్ బొక్క అది ఒకటి చెప్తా, ఇంకేం చెప్పాలి ఎవరన్నా.
ఆ. ఆ. అంటే వాళ్ళిద్దరి మధ్యలో కప్పు ఉంది, టైటిల్ ఉందని చెప్పేసి చాలా మంది అన్నారు.
లేదు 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 Immanuel ఉండొచ్చు, tanuja టాప్ టూ అనేది వస్తుంది కనిపిస్తుంది,
సో డెమన్ పవన్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది. డెమన్ పవన్ గేమ్ ఫస్ట్ లో వచ్చినప్పుడు తన మాటలో చూస్తే కొద్దిగా చిన్నపిల్లలు ఏం చేస్తున్నాడు ఏంటి అనిపిస్తుంది తప్పితే ఆ కెప్టెన్సీ విషయంలో ఆ టాస్క్ లో కానీ లాస్ట్ టైం పర్నీన్ అండ్ Immanuel ఇద్దరిని కలిపి హోల్డ్ చేశాడు కదా, ఆ విషయంలో మాత్రం చాలా బాగా నచ్చాడు. గేమ్ పరంగా డెమోన్ తర్వాత ఎవరైనా గేమ్ పరంగా
సో తనకి విన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారు?
విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారంటే డిపెండ్స్.
సో Immanuel గేమ్ ఎట్లా ఉంది?
Immanuel బాగుంటుంది గేమ్ కంటే మెయిన్ ఎంటర్టైన్మెంట్ పరంగా చూసుకుంటే జబర్దస్త్ నుంచి వచ్చాడు కాబట్టి ఆటోమేటిక్ గా ఎంటర్టైన్మెంట్ ఉంటది. సేమ్ అట్లనే ఎంటర్టైన్మెంట్ వల్ల అందరూ Immanuel Immanuel అంటున్నారు కాబట్టి లేదా
ఇప్పుడు హౌస్ లో కన్నింగ్ ఆడుతున్నారంటే ఎవరు ఏం పేరు చెప్తారు ప్రజెంట్?
హౌస్ లో కన్నింగ్ ఆడుతున్నారు అంటే కన్నింగ్ అని చెప్పను కానీ భరణి గారు ఎందుకు ఆడుతున్నారో తెలియదు. అంత పెద్ద బాడీ వేసుకుని నియర్లీ మనం చూసుకుంటే బాహుబలి రేంజ్ కట్అవుట్, ఆ రేంజ్ కట్అవుట్ కి ఎలా ఆడాలంటే మన ఊహకు అందకూడదు, అలా ఆడాలి.
సేఫ్ గేమ్ అని
కానీ తీరా చూస్తే పీస్ పెట్టి అమ్ముకునేవాడు ఇంకా బాగా ఆడతాడు అనిపిస్తుంది నాకైతే.
అంటే బయటికి వెళ్ళి వచ్చినా ఎందుకు మారలేదు భరణి?
బయటికి వెళ్ళి వచ్చిన ఎందుకు మారలేదంటే అండి, ఇప్పుడు కుక్కతోక ఎంత వంకరగా స్ట్రైట్ చేసి ఇస్త్రీ పెట్టి తోమేసినా స్ట్రైట్ అయితే స్ట్రైట్ చేసినా వంకరగానే ఉంటుంది. ఆట ఆడడం చేతకనాడు బయటికి వెళ్ళి వచ్చినా ఒకటే, రోజు బయటికి వెళ్ళి తిరిగినా ఒకటే.
అంటే తనుజాకి దివ్యకి మధ్య శాండ్విచ్ అయిపోతున్నా అయిపోతున్నారు అని చెప్పి
దేనికి శాండ్విచ్ మగోడు కాదా? మగోడు కాదా? జనరల్ గా మగోడు ఆట తీరు ఉన్నవాడు. ఇప్పుడు డెమోన్ ఉన్నాడు, రీతితో నలిగిపోతున్నాడు, ఎందుకు ఆట ఆడట్లేదు? ఆడుతున్నాడు కదా. సేమ్ అట్లానండి, ఆడేవాడు ఎలాగన్నా ఆడతాడు. ఇలా శాండ్విచ్ కానీ బాండింగ్ లేదంతా బొక్క, మనం మాట్లాడుకుని బొక్క తప్పితే ఏం కాదు. ఆట ఆడేవాడు ఎలాగన్నా ఆడతాడు.
నీ దృష్టిలో టాప్ ఫైవ్ అంటే ఏం చెప్తావు?
టాప్ ఫైవ్ వచ్చేసి Immanuel యాజ్ యూజువల్ నార్మల్ అందరం అనుకున్నట్టు, ఆ డెమోన్, tanuja, అదృష్టం అంటే కళ్యాణ్ సుమన్.
ఒకటి.
ఈ వీక్ అయిపోయింది.
రాము రాథోడ్ బయట పోవడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
రాము రాత్రి బయటకు పోవడానికి
మీరు ఎట్లా చూస్తారు బయట పోవడాన్ని?
మంచిదే అనుకుంటున్నాను. ఆట ఆడితే అన్నాడు ఎప్పుడైనా బయటకు పోతాడు.
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు కాబోతున్నారు?
అంటే ఎందుకు ఎందుకు అట్లా ఎందుకండి బయట పోతుంది కదా, మీరు మంచిదే అనుకుంటారు కదా, ఎందుకు కారణం?
ఏంటి ఎందుకని మంచిదే అనుకుంటున్నా? ఎందుకంటే జనరల్ గా మనకేం కావాలండి, ఎంటర్టైన్ ఒకటి ఎంటర్టైన్మెంట్ ఉండాలి, రెండు ఆట బాగా ఆడాలి. తనలో రెండు లేవు. గొడవ అయితే వెళ్ళేలా చూస్తాడు చెప్తే గొడవ పెట్టుకోడు ఎవరితో నీ ముందుకెళ్ళి. ఏదైనా ఎలా ఎలా తల ఊపి కాంప్రమైజ్ అయిపోతాడు. ఇంకా అలాంటి ఉండి పోక కదా.
అంటే పర్ఫార్మెన్స్ బాగుంటుంది కదా, డాన్స్ కానీ సింగింగ్ కానీ.
Dance singing biggboss house లోకి ఎందుకండి? డీజోటీలో డీలు ఉన్నాయి కదా, డీలు సింగింగ్ ఐకాన్లు ఉన్నాయి కదా, ఇంక biggboss ఎందుకు డాన్స్?
సో ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరున్నా?
ఆ గౌరవ్
గౌరవ్.
నిఖిల్ అంటున్నారు.
ఏమో వాళ్ళిద్దరు ఎవడైపోయినా హ్యాపీ, ఇద్దరు నాకు తెలుసు.
Okay, thank you.
Thank you.